ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు, వారం బుధవారం, తిథి ద్వాదశి పూర్తి, నక్షత్రం చిత్తా నక్షత్రం పూర్తి, వర్జము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు, శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ఎంత శ్రమించినా ఫలితం అంతంత మాత్రంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. పనిలో జాప్యం ఏర్పడినా చివరికి పూర్తి చేస్తారు. మేషరాశి వారు అనుకున్న పనుల్లో ఆటంకాలు తొలగడం కొరకు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. జీవిత భాగస్వామితో స్వల్పమైన విభేదాలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం కొంత నలతగా ఉంటుంది. వృషభ రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. మీరు ఎంత సర్దుకుపోయినా వివాదాస్పద వ్యక్తిగానే మీపైన ముద్ర పడుతుంది. ఇది కొంత మీ మానసిక వేదనకు కారణమవుతుంది. కొత్త రుణాలను చేస్తారు. ప్రయాణాలు అంతగా లాభించవు. మిథున రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. అనుకోని ఆహ్వానాలు అందుకుంటారు. ముఖ్యమైన పనులు సాఫీగా పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. జీవిత భాగస్వామి తరపు బంధువుల ద్వారా శుభవార్తలు అందుకుంటారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Simha Rasi. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. కొత్త మిత్రులు పరిచయమై మాట సాయం అందిస్తారు. శత్రువులు సైతం మిత్రులుగా మారే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. సింహరాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ భుజంగస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ముఖ్యమైన పనులు సాఫీగా పూర్తవుతాయి. కుటుంబ సమస్యలు కొంత చికాకు కలిగిస్తాయి. అనుకున్నది ఒకటి, జరిగేది వేరొకటిగా ఉంటుంది. కోపతాపాలకు దూరంగా ఉంటారు. కన్యా రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి.
మీ మీద ఆధారపడిన వారి కోసం మీ అభిప్రాయాలను మార్చుకుంటారు. కళా సాహిత్య రంగాల్లోని వారికి, వస్త్ర వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తులారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ఆరోగ్యపరంగా స్వల్పమైన ఒడిదుడుకులు చోటు చేసుకుంటాయి. అనుకోని ఖర్చులు ఎదురైనా అధిగమిస్తారు. కీలక నిర్ణయాల్లో ఆచితూచి వ్యవహరిస్తారు. తొందరపాటు నిర్ణయాలు తగదు. వృశ్చిక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం లభిస్తుంది. వృధా ఖర్చులకు కళ్లెం వేయలేరు. సంగీత సాహిత్యాలపై, విందు వినోద కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. విస్తృతమైన చర్చలు నిస్సారంగా సాగుతాయి. ధనుస్సు రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. మధ్యవర్తిత్వాలు, షూరిటీ సంతకాలకు దూరంగా ఉండడం మేలైన పని. సమసిపోయిన సమస్యలే కొత్త కోణంలో తారసపడతాయి. ఇవి మీకు కొంత ఇబ్బందిగా పరిణమిస్తాయి. మకర రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. స్త్రీలతో విభేదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్త పాటించండి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. కుంభరాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశాక్షర మాలికా స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ఉద్యోగాల్లో అంతర్గత శత్రువులు సమస్యలను సృష్టించినా అధిగమిస్తారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. భూముల క్రయ విక్రయాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.